పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గుంపుల, చెమ్ముపల్లె గ్రామాల మధ్య మానేరు నదిపై నిర్మించిన కీలకమైన చెక్ డ్యాం ధ్వంసం కావడాన్ని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. వేలాది మంది రైతులకు జీవనాధారమైన ఈ కట్టడం కూల్చివేత వెనుక ఇసుక మాఫియా హస్తం ఉందని ఆయన సంచలన ఆరోపణలు చేశారు. శనివారం చెక్ డ్యాం కూలిపోయిన ప్రదేశాన్ని సందర్శించిన దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, భూగర్భ జలాలను పెంపొందించే లక్ష్యంతో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన 23 చెక్ డ్యాంలలో ఇదొకటని, ఇది చుట్టుపక్కల గ్రామాల వేలాది మంది రైతులకు ఆశాధారంగా నిలిచిందని పేర్కొన్నారు. కొంతమంది స్వార్థపరులు ఇసుక మాఫియా ప్రయోజనాల కోసం దురుద్దేశపూర్వకంగా చెక్ డ్యాంను పేల్చివేసినట్లు స్పష్టంగా కనిపిస్తోందని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఇలాంటి నీచమైన పనికి పాల్పడిన వారిని ప్రభుత్వం వెంటనే గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వేలాది ప్రజలకు మేలు చేసే ఈ జీవనాడి వంటి చెక్ డ్యాంను ప్రభుత్వం ఆలస్యం లేకుండా వెంటనే పునర్నిర్మించాలని ఆయన ప్రజల తరఫున కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం భూగర్భ జలాలను పెంచాలన్న ఆలోచనతోని మానేరు నదిపై దాదాపుగా 23 చెక్ డ్యాంలు నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ గుంపుల మరియు శమునిపల్లె గ్రామాల మధ్యలో చెక్ డ్యాం నిర్మాణం చేయటం మూలాన ఈ చుట్టుపక్కల గ్రామాలందరి ప్రజలకు కూడా సాగునీటికి ఎటువంటి కొరత లేకుండా రైతులందరూ కూడా పొలాలు పండించుకోవడం జరుగుతా ఉంది. కానీ ఈరోజు ఇక్కడ ఈ చెక్ డ్యామ్ కొంతమంది దురుద్దేశంతో మరి పేల్చివేసినట్టుగా కనపడతా ఉంది. ఇది పూర్తిగా ఇసుక మాఫియాకు సంబంధించినటువంటి వ్యక్తులే ఇటువంటి దుర్మార్గమైన పని చేసినట్టుగా కనపడతా ఉంది. మరి ఈ విషయంలో మరి ప్రభుత్వం తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎవరు చేశారు ఈ పని, ఎందుకు చేశారు ఈ పని? వేలాది మందికి ఉపయోగపడేటువంటి చెక్ డ్యాం కేవలం కొంతమంది స్వార్థపరుల యొక్క ఆలోచన మేరకు ఇసుకను తవ్వుకోవాలన్న ఆలోచనతోనే ఈ చెక్ డ్యాం మరి పేల్చివేయడం జరిగిందని చెప్పి స్థానిక ప్రజలందరూ కూడా ఎంతో దుఃఖంతో ఈ విషయం చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తప్పకుండా ఇటువంటి దుర్మార్గమైన పని చేసిన వారు ఎవరో వారిని తప్పకుండా వారిని పట్టుకొని తగిన శిక్ష వేయాలి. అట్లాగే ఈ చెక్ డ్యాం ఏదైతే మరి కూల్చివేయబడ్డదో, పేల్చివేయబడ్డదో దాన్ని వెంటనే తిరిగి పునర్నిర్మించాలని చెప్పి మరి ప్రజల యొక్క కోరిక, మరి ప్రజల కోరికను అనుసరించి ప్రభుత్వం వెంటనే దీన్ని పునర్నిర్మించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.